రామాపురం అనే ఊరిలో గోవిందుడు అనే చిన్న పిల్లాడు తన కుటుంబంతో ఉండేవాడు. ఓ రోజు అతని నాన్న గోవిందుడిని పక్క ఊరిలో ఉన్న తన స్నేహితుడి ఇంటికి పంపి ఒక చిన్న పెట్టె తీసుకురావాలని చెప్పాడు. గోవిందుడు అక్కడికి వెళ్ళగా స్నేహితుడు అతనికి పెట్టె ఇచ్చి దారిలో దొంగలు ఉండొచ్చని హెచ్చరించాడు. ఇంటికి తిరిగి వస్తుండగా గోవిందుడికి తన వెనకాల ఎవరో వస్తున్నట్లు అనిపించి భయపడిపోయాడు. అడుగుల శబ్దం పెరుగుతున్నట్లుగా అనిపించడంతో అతడు వేగంగా నడవడం మొదలుపెట్టాడు. కొంతదూరం వెళ్ళాక అతనికి ఒక నది కనిపించి వెంటనే ఒక తెలివైన ఆలోచన వచ్చింది. తన పెట్టెను పొదల్లో దాచి నది ఒడ్డున నిలబడి నా పెట్టె నీళ్లలో పడిపోయింది అంటూ గట్టిగా అరిచాడు. గోవిందుడిని వెంబడిస్తున్న దొంగ ఆ మాటలు విని పెట్టెను తానే తీసిస్తానంటూ నదిలోకి దూకాడు. ఇదే అదనుగా గోవిందుడు పొదల్లో దాచిన పెట్టెను తీసుకుని వేగంగా అక్కడి నుంచి పారిపోయాడు. తన తెలివితేటలతో ప్రమాదం నుంచి బయటపడి సురక్షితంగా ఇంటికి చేరాడు.